Welcome to B N R Properties. Present మనకు కేవలం ఇరవై నాలుగు లక్షలకే ఒక ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. చాలామంది తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం ఈ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్నది. అలాగే మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. లోన్ కూడా తీసుకోవచ్చండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయండి. ఈ ఫ్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము టోటల్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఫ్లాట్ నచ్చినట్లయితే మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఇది మన నార్త్ ఫేసింగ్లో ఉన్న ఎంట్రన్స్ అండి ఇది. సో ఇది వచ్చేసి హాల్ అండి. సో హాల్లో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు కబోర్డ్స్తో. అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. ఈ బాల్కనీ మనకు రోడ్ సైడ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ చూసుకున్నట్లయితే దీంట్లో కబోర్డ్స్తో ఉంటుందండి ఈ బెడ్రూమ్. సో మనకి ఇక్కడ ఈ బెడ్రూమ్లో రెండు విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. సో బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి, చాలా స్పేసెస్గా ఉంటుంది. కేవలం ఇరవై నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్లో కూడా చూసుకోవచ్చు, టోటల్గా ఫుల్ కబోర్డ్స్తో ఉందండి కిచెన్ కూడా. మనకు దీంట్లో కూడా మనకు ఒక కామన్ ఏరియా ఇచ్చారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. మన ఫ్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. టోటల్గా ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. మనకు one B H K flat, one B H K flat north ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి. ట్వంటీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ఈ ఫ్లాట్కు దగ్గరలో జస్ట్ ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో ఓవరాల్గా చూసుకున్నట్లయితే వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు మూవీ థియేటర్ ఉన్నది. అలాగే మన ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ ఆరు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు. అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయండి ఈ ఫ్లాట్ దగ్గరలో. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా జస్ట్ పది నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో చాలామందికి చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే తెలియదండి. ఇప్పుడు హైదరాబాద్లో మనకు కాచిగూడ రైల్వే స్టేషన్, అలాగే మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకు ఫ్యూచర్లో ట్రైన్స్ అన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి, ఇక్కడికే ఎండ్ అవుతాయండి. సో ఇదండి మనకు టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్కు దగ్గరలో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు lift facility, water facility, security కూడా అవైలబుల్లో ఉందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.